Etela రాజేందర్కి Malkajgiri M P ticket ప్రకటించిన నేపథ్యంలో మనతో పాటుగా శంకర్ ముదిరాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. శంకర్ గారు, బీసీ ముఖ్యమంత్రి అని భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్కి వెళ్ళింది, కానీ అక్కడ పెద్దగా ప్రయోజనం కనిపించలేదు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది?
నమస్కారం. ఈటల రాజేందర్ గారికి మల్కాజిగిరి పార్లమెంటు సీటు కేటాయించినటువంటి జాతీయ భారతీయ జనతా పార్టీకి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడేటువంటి సబ్బండ వర్ణాల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజ్ సమాజం నుంచి, తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ నుంచి ఆ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటించినటువంటి భారతీయ జనతా పార్టీ ఒక ఆరు మాసాల ముందు గిట్ల బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటించి ఉంటే ఈరోజు సీఎంగా బీసీ బిడ్డను చూసేటువంటి అవకాశం తెలంగాణ ప్రజలకు ఉండేది. ఇవాళ నలుగురు ముఖ్యమంత్రులతో పేగులు తెగపోయేటట్టు కొట్లాడినటువంటి ఈటల రాజేందర్ గారు ఇలా సబ్బండ వర్ణాలు, సబ్బండ కులాలు, సబ్బండ జాతులను చైతన్యపరచడంలో తన విద్యార్థి దశ నుంచి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. ఏ ఎవరి ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి బాధ వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా వాళ్ళ బాధల్లో, కష్టాల్లో, దుఃఖాల్లో సహకరించేటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కనుక ఈటల రాజేందర్ గారు ఇంత పెద్ద పార్లమెంటుకు అభ్యర్థిగా వస్తుండంటేనే ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి యువత లోపట, మహిళల లోపట, ప్రధానంగా కార్మికుల లోపట, సబ్బండ వర్ణాల లోపట ఒక ఆలోచన వచ్చింది. ఇంత గొప్ప వ్యక్తిని ఇట్లా ఇక్కడ నుంచి గెలిపించి పంపించినట్టు ఉంటే మా ప్రాంతంతో పాటు మాకు కూడా ఒక మంచి గొప్ప నాయకుడు వస్తాడు అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి భారతీయ జనతా పార్టీ మల్కాజిగిరి సీటును ప్రకటించడం ఆనందం. అందులో ఐదు సీట్లు, తొమ్మిది సీట్లలో భారతీయ జనతా పార్టీ ఐదు బీసీలకే కేటాయించడం కూడా ఒక గొప్ప పరిణామం. ఇవాళ మనం చూస్తున్నాం పార్లమెంట్ ఎన్నికలంటే ఆ ఎంపీ ఎట్లుంటాడో కూడా కనబడనటువంటి పరిస్థితి. ఇవాళ ఏడు సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి ఈటల రాజేందర్ గారు ఎక్కడ చూసినా ప్రజలలో కనబడతాడు, ఎప్పుడు చూసినా ప్రజల్లో కనబడతాడు. కనుక అలాంటి గొప్ప వ్యక్తికి ఈ మల్కాజ్గిరికి వచ్చింది కనుక మేము సబ్బండ వర్ణాలను, సబ్బండ కులాలను, సబ్బండ జాతులను కోరేది ఒకటే. ఏ తెలంగాణ వస్తే మన బతుకుల్లో మార్పు వస్తుందో, ఏ తెలంగాణ వస్తే మన ఉద్యమకారులకు కానీ సామాజిక వర్గాలకు కానీ న్యాయం జరుగుతుందో అనుకున్నామో, ఇవాళ ఉద్యమకారుడు ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి నిలబడి పోటీ చేస్తున్నాడు కనుక ఇవాళ నరేంద్ర మోడీ గారు వారిని ఆశీర్వదించి పెద్ద పార్లమెంటుకు ఆయన మీద గురుతరమైన బాధ్యత పెట్టిండు కనుక అత్యధిక మెజార్టీతో గెలిపించి ఇలా ఆయనను పార్లమెంటుకు పంపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము పార్లమెంటు పరిధిలో ఉండబడే అందరినీ కోరుతున్నాం.
అంటే చాలా అంటే మీరు ఒక సామాజిక వర్గానికో, ఒక కులానికో, ఒక వర్గానికో పరిమితం చేసి ఈటల రాజేందర్ గారిని మాట్లాడడం కరెక్ట్ కాదు. కాకపోతే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఐదు బీసీ సీట్లను భారతీయ జనతా పార్టీ ప్రకటించిందని ఈ సామాజిక నేపథ్యంలో చూస్తే ఉన్న విత్ ఇన్ the చాలా ఇంటర్నల్ క్యాస్ట్స్ ఉన్నాయి వాళ్ళ బీసీలలో, వారిలో కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తారా ముదిరాజ్కి లేదా అనేటువంటి ఒక క్వశ్చన్ సోషల్ మీడియాలో కనిపిస్తుంది. దాన్ని ఏ విధంగా మీరు మాట్లాడతారు?
వంద శాతం ఈటల రాజేందర్ గారికి మద్దతు తెలియజేస్తారు. ఇవాళ మా సామాజిక వర్గం, మేము ఒక సామాజిక వర్గం గురించి మాట్లాడతలేము, సామాజిక వర్గాల అన్నింటినీ కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అన్ని సామాజిక వర్గాలకు మా మద్దతును తెలియజేసినాం. ఆ సామాజిక వర్గాల గెలుపు కోసం పనిచేసినాం. ఇలా ఈటల రాజేందర్ గారు ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా ఆయన సబ్బండ కులాల వ్యక్తి, ఒక ఒక కులానికి సంబంధించిన వ్యక్తిగా ఎన్నడూ ఎదురలేదు. ఆయన ఆయన సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి, ఆ నిజాయితీగా నీతిగా ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తి కనుక ఖచ్చితంగా అన్ని సబ్బండ వర్ణాలు కూడా బీసీ వర్గాలు కూడా మాకు సహకరిస్తాయి. తప్పకుండా మా సామాజిక వర్గం కూడా మిగతా బీసీ వర్గాలతో పాటు మా ఈటల రాజేందర్ లాంటి బిడ్డను గౌరవించినటువంటి పార్టీని కూడా మేము నెత్తినెత్తుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పకుండా మేము ఈటల రాజేందర్ గెలుపు కోసం నూటికి నూరు శాతం పనిచేస్తాం.
అధికార పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, ముఖ్యమంత్రి సిట్టింగ్ స్థానం, ఆ ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఎప్పుడైనా అధికార పార్టీ తన బలాన్ని చూపెట్టుకోవడానికి ఎన్ ప్రతి ఎన్నికల్లో ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం. నిన్ననే ఎన్నికలు జరిగినాయి. ఇవాళ అధికార పార్టీ జాతీయ పార్టీ అయినప్పటికీ అది జాతీయ రాజకీయాల్లో అంత చురుగ్గా లేదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు భారతదేశానికి పది సంవత్సరాల కాలంగా ఈ దేశాన్ని గొప్ప దేశంగా ఎదగడం కోసం ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా రాయితీల కన్నా ఎక్కువ వాళ్ళకు భాగస్వామ్యం అంటే సామాజిక స్పృహ కలిగినటువంటి విధంగా రాజకీయాల్లో కూడా ఒక గొప్ప చైతన్యాన్ని ఇస్తున్నాడు. మేము చూసాం, చాలా సంవత్సరాలుగా చూస్తున్నాము, ఎక్కడన్నా పార్లమెంటుకు టికెట్ వచ్చిందంటే ఎవరికో వచ్చిందని కనబడేది, కానీ ఇవాళ చూస్తుంటే ఆ సామాజిక కోణం కనబడుతున్నది కనుక ఖచ్చితంగా ఇవాళ నరేంద్ర మోడీ గారిని ప్రైమ్ మినిస్టర్గా చూడాలనేటువంటి ఉంది కనుక ఓటు ఎవరికి వేస్తారు? నిన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఇవాళ పార్లమెంటు పరిధిలో ఏడు స్థానాలు గెలిచి ఉన్నప్పటికీ వాళ్ళకు ఓటు వేయడం మూలంగా ప్రయోజనం లేదు కనుక ఓటు వేయకూడదు, కొట్టాడే వ్యక్తికి వేయాలి, రేపు అధికారంలో ఉండేటువంటి పార్టీని రాజ్యాధికారంలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన ఉంటుంది తప్ప ఇవాళ నరేంద్ర మోడీని చూసి ఈడ రాజేంద్రుడిని చూసి ఇలా ప్రజల మనిషిని చూసి ఓటేస్తారు కదా తప్ప ఇవాళ అధికార పార్టీకి అంత ఓటేసి గెలిపించేటువంటి అవకాశం కానీ పరిస్థితి కానీ ఉండదు. అక్కడ ముఖ్యమంత్రి ఇంతకుముందు ఆ పార్లమెంటులో ముఖ్యమంత్రి పార్లమెంటు సభ్యుడిగా ఉండి పోటీ చేసి గెలిచిన వ్యక్తి, ఆయనకు గొప్ప అవకాశం వచ్చింది. ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక ఖచ్చితంగా మల్కాజ్గిరి ప్రజలు మాత్రం ఈటల రాజేందర్ గారికి అధికారం కట్టబెడతారనేది మా విశ్వాసం.
ఏం చెప్తారు మల్కాజ్గిరి ప్రజలకు?
మేము ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా, సామాజిక వర్గాల అభ్యున్నతి కోసం కొట్లాడేటువంటి వ్యక్తిగా, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ఈటల రాజేందర్ గారు ఒక కులం, ఒక జాతి, ఒక మతం ఎక్కడికి పోయినా కూడా ఆయన హక్కున చేర్చుకునేటువంటి ప్రజలు. ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన ఓటమి పాలైనప్పటికీ నిబ్బరంగా ఉండి, గుండె ధైర్యంగా ఉండి ఇవాళ పెద్ద అతిపెద్ద పార్లమెంటుకు నిలబడి కలబడడానికి సిద్ధపడ్డటువంటి ఈటల రాజేందర్ గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం సబ్బండ కులాలకు, సబ్బండ వర్ణాలకు, ఉద్యమకారులకు, ప్రజా సంఘాలకు, మేధావులకు, కవులకు, కళాకారులకు ఉండాలి. ఆయన ఉన్నది ఏ పార్టీ అన్నా కావచ్చు కాక, మనం ఏ పార్టీలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా ఈటల రాజేందరు తెలంగాణ ప్రజల గొంతుకై కొట్లాడినటువంటి వ్యక్తి ఆనాడు శాసనసభలో. ఆయన శాసనసభ మెట్టెక్కకుండా కూడా గత ప్రభుత్వం పనిచేసిన నాడు కూడా కొట్లాడినటువంటి వ్యక్తి కనుక ఇవాళ ప్రజల గొంతుకను బతికించుకోవాల్సిన అవసరం ఉంది, ఆయనను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మల్కాజ్గిరి పార్లమెంటులో ఉండబడేటువంటి ఓటర్లందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వారి గెలుపే ప్రజల గెలుపుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.